Shri Malleswara స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రముఖ దేవాలయంలో 16 ఏళ్ల పాటు పనిచేసిన ఒక మహిళ అదే దేవాలయం నందు యాచకురాలుగా మారింది. సికింద్రాబాద్ బోయిన్పల్లిలో తాడ్బండ్ వీరాంజనేయ దేవాలయంలో ఇందిరా అనే మహిళ దాదాపు 16 ఏళ్ల పాటు కేవలం 6,000 వేతనంతో తన సేవలను అందించింది. అయితే ఇటీవల ఆ దేవాలయం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్లడం జరిగింది. కాగా కొత్తగా వచ్చిన అధికారి హయాంలో 8 నెలల పాటు పనిచేసిన తనను నెలల క్రితం విధుల్లో నుంచి తొలగించడం జరిగిందని ఇందిరా తెలిపింది. తన భర్త చనిపోవడం, ఉన్న ఒక్క కొడుకు దివ్యాంగుడు, మరో కూతురు తనపైనే ఆధారపడి ఉన్నారని ఆవేదన వ్యక్తం చేసింది. తనను మళ్లీ విధుల్లోకి తీసుకుని భగవంతుడి సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని ఆమె వేడుకుంటుంది.
సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్.
ఎక్కడ చేస్తుంది?
ఇక్కడనే అంజలేని గుడిలా తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ రాసేటు ఉండంగా చేసిన, రాసేటే నన్ను పెట్టుకుండు.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన కల్లా ఇప్పుడు నరేందర్ సార్ వచ్చి నన్ను పనులకెళ్ళి తీసేసిండు సార్. నాకు కాలు చెయ్యి పానం బాగాలేకుండే, చెయ్యి కాలు పని చేయకపోతే మా కొడుకుని పెట్టమంటే మా కొడుకు చేసిండు. 8 నెలలు మా కొడుకుని చేసిండు. మా బిడ్డ 3 సంవత్సరాలు చేసిండు.
ఉమ్.
చేసినాకలా తీసేసిండు. ఇప్పుడు నువ్వు పనికి వద్దని అని అంటున్నాడు. నువ్వు ఓనికి చెప్తావు చెప్పుకోపో, లేబర్ ఆఫీస్ వాళ్ళతో పోయి మాట్లాడుకోపో అని అంటున్నాడు.
నీకు ఎంత ఇచ్చిందమ్మా జీతం?
6,000 ఇచ్చిండు సార్.
నాకు పని తీసేసినాకల్లా బిచ్చం అడుక్కుంటున్నా సార్. నా పిల్లలు బతకలేక, మా కొడుకుకు కూడా చెయ్యలేదు సార్. మా బిడ్డకు భర్త లేడు. భర్త ఉంటే ఇద్దరు భార్యలు, వాళ్ళ పెద్ద భార్య దగ్గరనే ఉంటాడు. ఆమెకి ఇద్దరు పిల్లలు. వాళ్ళ పిల్లగాన్ని కూడా తెచ్చి ఏదో అయ్యప్పని అడుక్కొని తింటున్నాం సార్.
ఎక్స్చేంజ్ అధికారులు చేస్తున్న తప్పిదాల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని Telangana bar and restaurants owners association ఆరోపించింది. నష్టాల్లో నడుస్తున్న బార్లపై జీవో నెంబర్ 145 తీసుకొచ్చి మరొక భారం వేస్తున్నారని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ అన్నారు. కొత్తగా తీసుకొచ్చిన జీవోను సవరించి సమస్యను పరిష్కరించాలని హైదరాబాద్ రవీంద్ర భారతిలోని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. అనంతరం దామోదర్ గౌడ్ మాట్లాడుతూ సెప్టెంబర్ 30న బార్ లైసెన్స్ రెన్యువల్ ఫీజును 40 లక్షలు చెల్లించామని తెలిపారు. అయితే ఈ నెల 14 తెచ్చిన జీవో ద్వారా అదనంగా 4 లక్షలు చెల్లించాలని ఎక్స్చేంజ్ అధికారులు బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. రెన్యువల్ డేట్ తర్వాత విడుదల చేసిన జీవోను వచ్చే ఏడాది నుండి అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
జీవో 145, జీవో 145 మా బార్ల యొక్క సమస్యలను, బార్ల యొక్క GO number 145, GO number 145, GO number 145, GO number 145 రూమ్లను, permit రూమ్లను, బార్ల చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను, బార్ చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను, GO number 145 permit రూమ్లను, పర్మిట్ రూమ్లను, బార్ చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను, బార్ల చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను.
రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా జీవో మార్చాలి. రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా, రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా, బార్లకు రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా, బార్లకు రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా.
ఈరోజు ఎక్సైజ్ మినిస్టర్ గారిని కలవడానికి వచ్చినాం. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క అమెండ్మెంట్ జీవో నెంబర్ 145 14 తారీఖు నాడు రిలీజ్ చేసిర్రు. ఇది ఏంటంటే లైసెన్స్ ఫీజు పెంచడం 4 లక్షలు 10% ఒక ఈ యొక్క స్లాబ్ 40 ల్యాక్స్ ఉన్న స్లాబ్ ను 44కు చేసిర్రు. మరి అది ఎంతవరకు న్యాయం? ఈ యొక్క షిఫ్టింగ్ ఛార్జెస్ గతంలో 16,25,000 అయ్యేది, ఈ రోజు 30 లక్షల వరకు తీసుకొచ్చారు. అంటే ఉద్దేశం ఏందో మాకు అర్థం కాలేదు. ఏ జీవో అయినా సరే సెప్టెంబర్ 20 తారీఖు లోపల, సెప్టెంబర్ 30 తారీఖు లోపల జీవో ఇంప్లిమెంట్ చేయాలి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోనే జీవో ఇంప్లిమెంట్ చేస్తే మరి బిఫోర్ 15 రోజుల ముందే మరి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, లైసెన్స్ ఫీజులు కట్టాలి, అన్ని ఇవ్వాలని రూల్ ఉందని చెప్పి గవర్నమెంట్ ఏదైతే చట్టం ఉందో ఆ చట్ట ప్రకారంగా మరి మేము సెప్టెంబర్ 30 తారీఖు లోపల అన్ని సబ్మిట్ చేసినాం. అన్ని కూడా రెన్యువల్ చేసారు. రెన్యువల్ చేసినాక ఈ రోజు వచ్చి మధ్యలో లైసెన్స్ ఫీజు పెంచినామని చెప్పి 4 లక్షల రూపాయలు అదనంగా కట్టించుకోవాలని జీవో ఇంప్లిమెంట్ చేసిండ్రు. ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాం. ఇది ఏంది అసలు? ఈ గత ప్రభుత్వం 10 ఏళ్ళు కూడా మాకెందుకంటే 10 ఏళ్ల లోపల కూడా లైసెన్స్ ఫీజు 31 లక్షలు ఉన్నది. తర్వాత జీవోలు ఫస్ట్ లైసెన్స్ ఫీజు కట్టండి కట్టండి అధికారులు ప్రెషర్ చేసి కట్టించి మధ్యలో తీసుకొచ్చి లైసెన్స్ ఫీజు పెంచిర్రు మీరు కట్టాలని దౌర్జన్యంగా చేయడం ఏదో మాకు అర్థం కాలేదు. 30 తారీఖు లోపల జీవో ఇచ్చి మాకు రెంటల్ ఏదైతే ఉందో లైసెన్స్ ఫీజు వెళ్ళినట్టయితే లైసెన్స్ ఫీజు పెంచిన 4 లక్షలు అయితే అవసరం ఉన్న వాళ్ళు వ్యాపారం ఉన్న వాళ్ళు ఉంటారు, వ్యాపారం నడవని వాళ్ళు బంద్ చేసుకుంటారు. కానీ ఇప్పుడైతే వ్యాపారం నష్టాల్లో ఉన్నా కూడా రిజిస్టర్డ్ డీడీ లేని వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఫీజు ఏ చట్ట ప్రకారంగా కట్టించారు? మరి రిజిస్టర్డ్ లేని డీడీలు లేని వాళ్ళు రిన్యూవల్ చేసుకోండి, లైసెన్స్ ఫీజు కట్టొద్దు అంటే ఆ మాట మీద ఉండేటోళ్ళం కదా. ఈ రోజు ఈ జీవో తీసుకొచ్చి మళ్ళీ నోటీసులు ఇస్తారా? ఈ రోజు కట్టమంటే మేము ఏం చేయాలి? ఊరేసుకొని కావాలా? ఇప్పటికే మేము చెప్తున్నాం, మీరు ఈ విధంగా తప్పుడు జీవోలు తీసుకొచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కానీ మా హక్కులను మీరు ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? విచ్చలవిడిగా రూల్ ఏదైతే పర్మిట్ ఉందో 100 స్క్వేర్ మీటర్ ఉందని అలసిపోతున్నా, చెప్పులు అరుగుతున్నాయి. ఇప్పుడు నేను హైకోర్టులో వేస్తున్నా, నేను కూడా రూల్స్ ప్రకారాన్ని చట్టం ఉంది, చట్టబద్ధంగా కోర్టులు వేస్తాం, అది కూడా ఇంప్లిమెంట్ చేస్తారా? మేము దేనికైనా తెగించి కూర్చుంటాం. ఇలా రెవెన్యూ కావాలంటే అప్పులు సప్పులు తెచ్చి అప్పులు తీసుకొచ్చి మీకు కడుతున్నాం అంటే తెలుస్తలేదా? ప్రభుత్వం దృష్టిలో చెప్తున్నాం, వైన్ షాప్ కానీ బార్లు కానీ రెండు గంటల లాంటివి రెండు విధాలుగా దేని విధానాన్ని దానికి పెట్టమంటున్నాం. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? మేమేమన్నా వైన్ షాప్ లో బార్లలో మేమన్నా కొట్లాడుకుంటున్నామా? మేము ఎందుకంటే రెవెన్యూ ఇచ్చేటోళ్ళం, మేము కూడా వైన్ షాపులు వేస్తున్నాం, వైన్ షాపులలో కూడా బార్లు వేస్తున్నారు. ఎందుకు నిర్లక్ష్యం? ఇంకో విషయం, ట్రాన్స్ఫర్ చేయమని చెప్పినాం, ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద చర్య తీసుకోలేదు. ఎందుకని? మా లైసెన్సులను ఇబ్బంది పెడుతున్నాం, ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. మీ దృష్టికి తీసుకొస్తే ఎందుకు చర్య తీసుకుంటలేరు? రంగారెడ్డి జిల్లా డీసీని, అదే శేర్లింగంపల్లి సిఐని, శంషాబాద్ సిఐని వాళ్ళ తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఈ బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు లంచాలకు దిగజారి మా బార్లను దెబ్బతీస్తున్నారు. మేము కూడా చెప్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.